ఉమ్మడి Warangal జిల్లాలో విద్యార్థి సంఘాల భౌతిక దాడులు, చందాల దందాకు నిరసన ప్రైవేట్ విద్యా సంస్థలు బంద్కు పాటిస్తున్నాయి. ప్రైవేట్ విద్యా సంస్థల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ బంద్కు పిలుపు ఇవ్వగా కేజీ నుంచి పీజీ వరకు అన్ని ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీలు మూసివేశారు. విద్యార్థి సంఘాల చందాల వసూలు నుంచి విద్యా సంస్థలకు విముక్తి కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. బుధవారం హనుమకొండలోని Smile DG school correspondent S Srinivas వర్మపై PDSU నాయకులు దాడికి పాల్పడటం ఈ బంద్కు ప్రధాన కారణం. పీడీఎస్యు నాయకులు స్కూల్ యాజమాన్యంపై దురుసుగా ప్రవర్తించి దాడి చేశారని ఆరోపణలు ఉన్నాయి. చందాల కోసం వచ్చి తమపై దాడి చేశారని స్కూల్ యాజమాన్యం తెలిపింది. ఈ దాడికి సంబంధించిన విజువల్ స్కూల్లోని సీసీ కెమెరాలలో రికార్డ్ అయ్యాయి. ఈ సీసీ ఫుటేజీ ఆధారంగా school correspondent Srinivas Varma Hanumakonda police స్టేషన్లో పీడీఎస్యు నాయకులపై కేసు నమోదు చేశారు. ఉమ్మడి Warangal జిల్లాలో విద్యార్థి సంఘాల భౌతిక దాడులు, చందాల దందాకు నిరసన ప్రైవేట్ విద్యా సంస్థలు బంద్ కు పాటిస్తున్నాయి. ప్రైవేట్ విద్యా సంస్థల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ బంద్ కు పిలుపు ఇవ్వగా కేజీ నుంచి పీజీ వరకు అన్ని ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీలు మూసివేశారు. విద్యార్థి సంఘాల చందాల వసూలు నుంచి విద్యా సంస్థలకు విముక్తి కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. బుధవారం హనుమకొండలోని Smile DG school correspondent S Srinivas వర్మపై PDSU నాయకులు దాడికి పాల్పడటం ఈ బంద్ కు ప్రధాన కారణం. పీడీఎస్యు నాయకులు స్కూల్ యాజమాన్యంపై దురుసుగా ప్రవర్తించి దాడి చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. చందాల కోసం వచ్చి తమపై దాడి చేశారని స్కూల్ యాజమాన్యం తెలిపింది. ఈ దాడికి సంబంధించిన విజువల్ స్కూల్లోని సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఈ సీసీ ఫుటేజీ ఆధారంగా school correspondent Srinivas Hanumakonda police స్టేషన్లో పీడీఎస్యు నాయకులపై కేసు నమోదు చేశారు. దాడికి పాల్పడిన వ్యక్తులను గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఈ భౌతిక దాడిని ప్రైవేట్ విద్యా సంస్థల అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది. ఈ నేపథ్యంలోనే హనుమకొండ, Warangal, భూపాలపల్లి, జనగాం, ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లోని ప్రైవేట్ కాలేజీలు, స్కూళ్లు బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్కు పీటీఎస్టీ వంటి ఇతర సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయి. భవిష్యత్తులో ప్రైవేట్ విద్యా సంస్థలపై, యాజమాన్యాలపై ఇలాంటి దాడులు జరగకుండా రక్షణ కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి.
శ్రీజ, విద్యార్థి నాయకుల ముసుగులో నిన్న ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి, స్మైల్ డిజి స్కూల్ అనే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి అక్కడ కరెస్పాండెంట్ పై తీవ్రంగా దాడి చేసిన ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. మాకు చందాలు ఇవ్వాలంటూ పీడిఎస్ నాయకులు కొంతమంది హన్మకొండలోని స్మైల్ డిజి స్కూల్ వెళ్ళి అక్కడ ప్రిన్సిపాల్ గా వ్యవహరిస్తున్న శ్రీనివాస్ వర్మపై విచక్షణారహితంగా దాడి చేయడంతో అతను ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అసలు మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, మీరు విద్యార్థి నాయకులు, ఏదైనా విద్యా సమస్యలు ఉంటే మా పైన మాతో మాట్లాడాలి, కానీ మా దగ్గరికి వచ్చి చందాలు అడిగితే మేము ఎట్లా చెల్లించాలి, మాకు ఇప్పటికే చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతున్నా కూడా వినకుండా విచక్షణ రహితంగా చైర్లతో దాడి చేయడంతో అతను తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు మాత్రం ఈరోజు బంద్ పిలుపునిచ్చి నల్ల బ్యాడ్జీలు ధరించి హన్మకొండ కలెక్టరేట్ ధర్నా చేపట్టారు. అసలు మేము విద్యా సంస్థలు నడపాలా వద్దా, ఇలా విద్యార్థి సంఘ నాయకులు కొంతమంది వచ్చి మా పైన దాడి చేయడం అంటే మేము విద్యను అందిస్తున్నాం, పేద ప్రజలకు తక్కువ తక్కువ ఫీజులతో విద్యను అందిస్తున్నాం, మాపై ఇలాంటి దాడి చేయడం అంటే మమ్మల్ని స్కూల్స్ నడపకుండా ఆపడమే అంటూ వాళ్ళు తీవ్రంగా ఆక్షేపిస్తున్న పరిస్థితి. గతంలో కూడా ఇలాంటి ఘటన జరిగినా కూడా సరే విద్యార్థి సంఘాల నాయకులే కదా, విద్యా సమస్యలపైన పోరాడుతున్నారని చెప్పేసి మేము చూస్తూ ఊరుకున్నాం. కానీ ఇలా తీవ్రంగా భౌతిక దాడులకు ప్రయత్నిస్తే, భౌతిక దాడులు చేస్తే మేము విద్యా సంస్థలు ఎలా నడపాలని చెప్పేసి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలంతా వాళ్ళ బంద్ పిలుపునిచ్చారు. దాంతోపాటు హన్మకొండ పోలీస్ స్టేషన్ లో అక్కడ ఎవరైతే బాధితులు గాయపడ్డారో అతను కూడా హన్మకొండ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా పోలీసులు కూడా విచారణ జరిపిన అనంతరం సంబంధిత పీడిఎస్ నాయకులపై కఠిన చర్యలు, కేసు నమోదు చేసి చర్యలు తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు మరొకసారి కూడా భవిష్యత్తులో ఇలాంటి ఘటన జరగకుండా సీరియస్ గా తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్లకు హన్మకొండ, Warangal, జనగామ, భూపాలపల్లి ఈ అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా ఈ ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి. ముఖ్యంగా నల్ల బ్యాడ్జీలు ధరించి కలెక్టరేట్ల ముందు నిరసన వ్యక్తం చేశారు. విద్యార్థి సంఘాల నాయకులు విద్యా సమస్యలపై పోరాడాలి, కానీ విద్యా సంస్థలు నడుపుతున్న మాపైన ఇలాంటి భౌతిక దాడులు జరపడం అంటే దాన్ని మేము చాలా సీరియస్ గా తీసుకుంటామని చెప్పేసి విద్యా సంస్థల నాయకులు కూడా, విద్యా సంస్థల అధినేతలు కూడా కలెక్టరేట్ ముందు ధర్నా చేపించిన పరిస్థితి. మరోసారి ఇలాంటి ఘటన జరిగితే చాలా సీరియస్ గా తీసుకుంటామంటూ వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఒకవైపు విద్యా పీడిఎస్ విభాగం కూడా మమ్మల్ని దుర్భాషలు ఆడిందని చెప్పేసి మరో వాదన తెరపైకి తీసుకొచ్చింది. మేము మాట్లాడుతున్న క్రమంలో ప్రిన్సిపాల్ మా పైన దుర్భాషలు ఆడారు, అప్పుడే మేము విచక్షణ కోల్పోయి దాడి చేయాల్సి వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనా కూడా ఒకవైపు విద్యారంగ సమస్యలపై పోరాటం చేయాల్సిన విద్యార్థి నాయకులు మాత్రం ఇలా విద్యా సంస్థల అధినేతలపై దాడులు చేయడం అంటే చాలా సీరియస్ గా తీసుకుంటామంటూ వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. Sreeja.
Right, thank you for the update Ramu.